గ్రామ పంచాయతీల సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నికలు పార్టీలకు అతీతంగా జరుగుతాయి. రాజకీయ పార్టీల ప్రమేయం ఉన్నప్పటికీ ఆయా పార్టీల మద్దతుతో పోటీ చేసే అభ్యర్థులకు మాత్రం పార్టీ గుర్తులను కేటాయించరు. దీంతో వారికి కేటాయించే గుర్తులపై అందరికీ ఆసక్తి ఉంటుంది. మరి ఈసారి సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నికల్లో అభ్యర్థులకు కేటాయించే గుర్తులు ఏమిటో తెలుసా? చెప్పులు, చెత్తడబ్బా, బిస్కెట్, బ్రష్ ఇవేంటి అనుకుంటున్నారా? ఇవన్నీ తెలంగాణలో జరగబోయే గ్రామపంచాయతీ ఎన్నికల్లో అభ్యర్థులకు కేటాయించే గుర్తులు. 6.5 ఏళ్ల తరువాత గ్రామపంచాయతీ ఎన్నికలు జరుగుతుండటంతో పల్లెల్లో సందడి వాతావరణం నెలకొంది. గురువారం నుంచి తొలి విడతకు సంబంధించి ఆయా మండలాలు, క్లస్టర్లలో నామినేషన్ల దాఖలు ప్రక్రియ ప్రారంభం కాగా, శనివారం నాటితో తొలి విడతకు సంబంధించి నామినేషన్ల ప్రక్రియ పూర్తి కానుంది. డిసెంబర్ 11న మొదటి విడత పోలింగ్ జరగనుంది. సర్పంచి ఎన్నికలు రాజకీయ పార్టీ గుర్తుపై జరగవు. దీంతో బరిలో నిలిచే అభ్యర్థులకు వివిధ రకాల గుర్తులను ఎన్నికల సంఘం అధికారులు కేటాయించనున్నారు. గ్రామీణ ప్రజలకు తెలిసిన గుర్తులని కేటాయిస్తారు. సర్పంచ్ కోసం గులాబీ రంగు కాగితంపై, వార్డు సభ్యుల కోసం తెలుపు రంగు కాగితంపై గుర్తులను ఎన్నికల సంఘం ముద్రించనుంది. తుదిపోరులో బరిలో నిలిచే అభ్యర్థులకు గుర్తులను కేటాయించి బ్యాలెట్ పత్రాలను ముద్రిస్తారు. సర్పంచి అభ్యర్థుల కోసం 30, వార్డు సభ్యులను ఎన్నుకునేందుకు వీలుగా 20 గుర్తులను కేటాయించారు. సర్పంచి ఎన్నికల గుర్తులుగా ఉంగరం, కత్తెర, బ్యాట్, టూత్పేస్ట్, పానా, చెత్తడబ్బా, football, lady purse, TV remote, battery light, brush, batsmen మనిషి, తెరచాపతో ఉండే పడవ, నల్లబోర్డు, బెండకాయ, కొబ్బరితోట, వజ్రం, బకెట్, డోర్ హ్యాండిల్, టీ జల్లెడ, చేతికర్ర, మంచం, పలక, టేబుల్, బిస్కెట్, వేణువు, గొలుసు, చెప్పులు, గాలిబుడగ, స్టంప్స్ ఉన్నాయి. వార్డు మెంబర్లకు కేటాయించే గుర్తులుగా గౌను, కటింగ్ ప్లేయర్, గ్యాస్ పొయ్యి, గ్యాస్ సిలిండర్, స్టూల్, బీరువా, ఈల, కుండ, డిష్ యాంటీనా, గరిట, మూకుడు, ఐస్ క్రీం, గాజు గ్లాసు, పోస్టు డబ్బా, కవరు, హాకీ కర్ర, బంతి, నెక్టై, పెట్టె, విద్యుత్తు స్తంభం, కెటిళ్లు ఉన్నాయి. ఓటర్లకు పోటీదారులెవరూ అంతగా నచ్చకపోతే నోటాకు ఓటు వేసే వెసులుబాటును ఎన్నికల సంఘం కల్పించింది. శాసనసభ, లోక్సభ ఎన్నికల్లో బ్యాలెట్ యూనిట్లో చివరలో నోటా బటన్ ఉన్నట్లే సర్పంచ్, వార్డు సభ్యుల బ్యాలెట్ పత్రాల్లో చివరన నోటాను కూడా ముద్రించనున్నారు. పోటీ చేసిన అభ్యర్థులకు వారి పేరులోని మొదటి అక్షరాన్ని తెలుగు అక్షరమాల క్రమంలో గుర్తులను కేటాయిస్తారు. ఒకవేళ పోటీ చేసిన అభ్యర్థులు ఇద్దరు లేదా ముగ్గురు ఒకే పేరు కలిగి ఉంటే వారి ఇంటి పేరులోని మొదటి అక్షరాన్ని ప్రామాణికంగా తీసుకొని గుర్తులను కేటాయిస్తారు.